హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో మనకైతే పారామెడికల్ జాబ్స్కి వేకెన్సీస్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనకు అప్కమింగ్ నోటిఫికేషన్స్ అన్నీ రాబోతున్నాయి. మనకి ఎవరైతే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నారో, రెగ్యులర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఇది కూడా ఒక మంచి అవకాశము. ఎందుకంటే ఏపీలో కూడా మనం ఎగ్జామ్స్ రాయొచ్చు. మనకు ఓపెన్ కేటగిరీలో కూడా మనము మనకు కూడా అవకాశం ఉంది. మంచిగా ఎగ్జామ్ రాసిన, స్కోర్ చేసిన వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో కూడా పోస్టులు పొందే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరైనా అటెంప్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం ఇది బెస్ట్ ఆపర్చునిటీ. అదేవిధంగా మనకు తెలంగాణలో కొంతమంది ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి మరి ఆ ఎక్స్పీరియన్స్ ఈ ఏపీలో కూడా యూటిలైజ్ అవుతుందా లేదా అనే విషయం గురించి మనం ఈ వీడి ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే మనకి ఎప్పటి నుంచో చాలా ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే తప్పకుండా మంచి అవకాశం ఇది. ఎందుకంటే మనకు తెలంగాణ స్టేట్ సపరేట్ కాకముందు ఎన్ని ఇయర్స్ అయితే చేశారో ఆ ఇయర్స్ సంబంధించిన ఎక్స్పీరియన్స్ అయితే యాడ్ అయ్యే అవకాశం ఉంది. అదే మన తెలంగాణ విషయానికి వస్తే స్టేట్స్ సపరేట్ కాకముందు ఉన్న ఎక్స్పీరియన్స్ ప్లస్ అదేవిధంగా స్టేట్స్ సపరేట్ అయ్యాక కూడా ఎన్ని ఇయర్స్ చేశారో అన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మొత్తం మన తెలంగాణలో అయితే యాడ్ అవుతుంది. కానీ ఏపీ విషయానికి వస్తే మాత్రము స్టేట్స్ సపరేట్ కాకముందు అయితే ఎన్ని ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ను పొంది ఉన్నారో అది మాత్రం యూటిలైజ్ చేసుకొని మనము ఎక్స్పీరియన్స్ను పొందే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే చాలా కాలం నుంచి చాలా ఇయర్స్ నుంచి చేస్తున్న వాళ్ళు, స్టాఫ్ నర్స్ అయినా, ఏ ఏఎన్ఎంకు ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా సరే, ల్యాబ్ టెక్నీషియన్ కానీ ఫార్మసిస్ట్ కానీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసుకొని ఈ ఓపెన్ కేటగిరీలో ఉన్న పోస్టులకి కూడా పోటీ పడవచ్చు. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నేను వీడియో పెడతా. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో నేను ఫార్మసిస్ట్ నోటిఫికేషన్కు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను పిటిషనర్స్ నుంచి సమాచారాన్ని వీడియో అప్లోడ్ చేశాను నేను. అయితే మళ్ళీ వాళ్ళ రిక్వెస్ట్ చేయడం వల్ల నేను ఆ వీడియో డిలీట్ చేయడం జరిగింది. మరిన్ని పూర్తి సమాచారం నాకు అందిన వెంటనే నేను వీడియో పెడతాను. నేను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పారామెడికల్ జాబ్స్కి సంబంధించిన మన ల్యాబ్ టెక్నీషియన్ కానీ, ఏఎన్ఎం కానీ, స్టాఫ్ నర్స్, ఫార్మసిస్ట్కి సంబంధించిన ఏ అప్డేట్ అందినా నేను వీడియో పెడతా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.